భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండల పరిధిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గుంపెన సొసైటీలో రైతులు అక్రమ వసూలు చేస్తూ రైతులను మిల్లర్లు బస్తాకు నూట నలభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని, రైతులు తడి వరి గింజలు కూడా కొని బోనస్ కూడా ఇవ్వకుండా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యేకి చెప్పి తమకు న్యాయం చేయాలని కోరారు.
మిల్లోడు కాడికి పోతే మిల్లోడు అట్ట చేసిండు. ఏం చేద్దాం చెప్పు? ఈ గవర్నమెంట్ చూస్తేనే ఇంకా మేము అన్ని గింజ తడిసిన గింజతో సహా మొత్తం కొంటున్నాం. కొన్నారా? ఎడన్నా ఒక గింజ కొని చూపించారు వీళ్ళు. రైతులు ఏడుతున్నారు లబ్బున.
ఇప్పుడు కింటాకి ఎంత?
కింటాకి నూట నలభై రూపాయలు కట్ చేశారు ఒక్కొక్క కింటాకి.
ఎన్ని ఎన్ని క్వింటాలు మీ?
నాలుగు వందల ఇరవై కింటాలు.
నాలుగు వందల ఇరవై క్వింటాలు.
అరవై వేల రూపాయలు డబ్బులు కొట్టే వాళ్ళకి, మిల్లు వాళ్ళకి.
మిల్లు.
ఆటోని పెట్టి పంపించినా కానీ దించుకోవట్లేదు సార్. వాళ్ళకి రైస్ రావట్లేదు అనే ఉద్దేశంతో దించుకోవట్లేదు సార్. ఇక మనం ఏంటంటే వర్షాలు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇంకా తడిసిపోతే ఇబ్బంది అవుతుంది, ఎట్లా ఒకటి చేసి దించుకోమని ఆ మిల్లర్ వచ్చినప్పుడు మా రైతులు కూడా కొంతమంది మాట్లాడుకొని ఇస్తా అంటే పంపించినాం సార్.
రైతులు మాట్లాడుకున్నారు.
కొంతమంది మాట్లాడుతున్నారు సార్, మాట్లాడారు సార్, చాలా మంది మాట్లాడుతూ
అంటే కొంతమంది కొద్దిమంది కొంతమంది మంచిగా ఉంటుంది.
ఇప్పుడు తేడా వస్తే తీసుకోవాలి సార్.
రైతులు కూడా మాట్లాడుకొని
అట్టయితేనే అయితే మనం అనేది మంచి అనేది.
అదేలే అదే అదే అంటే అంటే మాట్లాడతాను. సరే, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను.
సార్ నాయకుడు
మీలే నాకు పెట్టండి, నేను మాట్లాడతాను.
పాల్వంచ మిల్లు, భద్రాచలం మిల్లు.
ఓకే, నన్ను నాకు పెట్టండి, నేను మాట్లాడతాను. నేను నాకు పెట్టండి.
ఇదిగోండి అమౌంట్ కూడా పెట్టమంటే పెట్టుకోండి.
సరే.
కూలీలు ఎంత అన్నా, ఖర్చు ఏంది, రైతులు ఏంది? అది కౌలు పొలాలు, సొంత పొలం కూడా కాదు మళ్ళీ. మరి కౌలు రైతులకు ఏమి ఇవ్వాలా?
అవును.
కౌలు రైతుకు బోనస్ అన్నాడు ఇచ్చిండా? పదిహేను వేలు అన్నాడు ఇచ్చిండా? అయ్యి అసలు ఒక్క రూపాయి రాదా? అరవై వేల రూపాయలు అంటే ఏంది? సచ్చిందాక ఎండబెట్టి ఆ గెలికి వడ్లు ఒక గింజ తడవకుండా చేసి నీకు ఇస్తే నువ్వు ఆడ లోడు పోయాక వడ్లు వడ్లు నలభై నూట నలభై రూపాయల లెక్క డబ్బులు అడుగుతావా మిల్లు కాడికి పోయాక?